వ్యాస పౌర్ణమి అని కూడా పిలిచే గురు పౌర్ణమి రోజు ఏమి చేయాలి? Welcome to VedamInfiniteKiran channel. ప్రతి సంవత్సరం హిందువులు ఆషాఢ శుద్ధ పౌర్ణమి రోజు గురు పౌర్ణమిని జరుపుకుంటారన్న విషయం అందరికీ తెలిసిందే. ఈరోజు ప్రతి ఒక్క శిష్యుడు కూడా తమకు విద్య నేర్పినందుకు ప్రతిఫలంగా గురువుకు గురు పూజోత్సవం నిర్వహించి వారికి అనేక కానుకలు సమర్పించి వారి యొక్క ఆశీర్వాదం తీసుకుంటారు. ప్రతి ఒక్క శిష్యుడు తమ జీవితానికి మార్గదర్శకత్వం వహించి తమను ముక్తి మార్గం వైపు పయనించేందుకు సహాయపడినందుకు ప్రతిఫలంగా ఈ విధంగా గురువుకు నిర్వహిస్తారు. భారతీయ సనాతన ధర్మంలో తల్లిదండ్రుల తర్వాత అత్యంత ప్రాముఖ్య స్థానం గురువుకు మాత్రమే ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా మూడు నుంచి నాలుగు సంవత్సరాలు వచ్చిన తర్వాత నిద్రా సమయం పోను మిగిలిన సమయంలో అత్యంత తక్కువ సమయం మాత్రమే ఇంటి వద్ద ఉంటారు. ప్రొద్దటి నుండి సాయంత్రం వరకు కూడా గురుకులంలోనే ఉంటూ లేదా పాఠశాలలో ఉంటూ గురువుల వద్ద అత్యంత జీవితానికి అవసరమైనటువంటి అత్యంత ముఖ్య విషయాలను నేర్చుకుంటూ ఉంటారు. అందుకే గురువును సాక్షాత్తు దేవునితో సమానంగా పోలుస్తారు. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అసలు గురువు అన్న శబ్దానికి అర్థమేమిటో తెలుసుకుందాం. గు అంటే చీకటి లేదా అజ్ఞానం, రు అంటే వెలుగు, తేజస్సు లేదా జ్ఞానం. అజ్ఞానం అనే చీకటిని తొలగించి జ్ఞానం అనే వెలుగును ప్రసారించేవాడే గురువు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.